Bhagat Singh Rajguru Sukhdev యొక్క వర్ధంతి, వాళ్ళు ఊరి కంబాన్ని ముద్దాడిన, ఊరి తాడుని ముద్దాడిన రోజు. ఈ సందర్భంగా కేవలం bhagat singh మతం గురించి, మతోన్మాదం గురించి కూడా మంచి కరెక్ట్ లైన్ అని చెప్పడం జరిగింది. ఈ రోజున మీరు మాకు ఇంటర్వ్యూ ఇస్తున్నారు ఈ సినిమా మీద. ఈ నేపథ్యంలో ఇటువంటి శక్తుల్ని కానీ ఇటువంటి భావాలని ఎదుర్కోవడానికి మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటి యువత?
Bhagat Singh అప్పటికే ఆయన savarkar గురించి ఒక కామెంట్ చేశాడు. తర్వాత భగత్ సింగ్ను సావర్కర్ను కంపేర్ చేస్తూ చాలామంది కామెంట్స్ చేశారు. bhagat singh తన ప్రాణాలు అర్పించాడు, లొంగిపోలే. వాళ్ళ ఆయన వచ్చి అడిగాడు, నువ్వు లొంగిపోరా అని.
అవును,
లొంగిపోనని చెప్పాడు, ప్రాణాలు అర్పించాడు. savarkar అది కాదు, లొంగిపోయాడు. లొంగిపోయిన తర్వాత బ్రిటిష్కి అనుకూలంగా ఉన్నాడు. బ్రిటిష్ వాడు 1857లో హిందువులు ముస్లింలు కలిసి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు దాన్ని అణచడానికి ఒకరిని పంపారు, ఒక కమాండర్ను. వాడి లండన్లో నేషనల్ ఆర్ట్ గ్యాలరీ ఉంటుంది, వాడి ముందు వాడి స్టాచ్యూ ఉంటుంది అక్కడ. ఆ గొప్ప స్టాచ్యూ ఎదురుగా పక్కన నిలబడి నేను ఫోటో దిగాలనా లేదా అని నాకు సందేహం కలిగింది. ఎందుకంటే వీడు మనల్ని అణిచినవాడు కదా, వీడి పక్కన ఎందుకు దిగాలి అని. బట్ వాని స్టాచ్యూ ఆడ ఉంది. అప్పటి నుంచి బ్రిటిష్ వాడు ఒక వ్యూహం ఎంచుకున్నాడు. ఆ వ్యూహం ఏంటంటే, ఈ హిందువులు ముస్లింలు కనుక కలిస్తే అది రాజుల తిరుగుబాటే కానివ్వండి, లేదా రాజులను అనుసరించి ముందు సైనికుల తిరుగుబాటు, తర్వాత రాజులు వచ్చారు, దాన్ని సపోర్ట్ చేశారు, హిందూ రాజులు ముస్లిం రాజులు ఇద్దరు ఉన్నారు. దానికి వ్యతిరేకంగా కనుక దాన్ని కనుక నేను విచ్ఛిన్నం చేయకపోతే, ఈ ఐక్యతను విచ్ఛిన్నం చేయకపోతే నేను రూల్ చేయటం కష్టము అనేటువంటిది వానికి అర్థమైంది. అర్థమైన తర్వాత వాడు రకరకాల పద్ధతుల్లో హిందువుల్ని ముస్లింల్ని వేరువేరుగా చూశాడు. అదే ఉద్దేశంతోనే కమ్యూనిటీ అవార్డు తీసుకొచ్చాడు. చాలా సందర్భాల్లో ముస్లిం నాయకుల్ని రెచ్చగొట్టాడు. అట్లాగే హిందువుల్లో కూడా ఈ హిందూ అనేటువంటి మతపరమైనటువంటి భావోద్వేగాలు కలిగినటువంటి వాళ్లకు సపోర్ట్ చేశారు వాళ్ళు. అందుకనే ఈ ఫైట్లో ఎక్కడ కూడా మనకు 1925లో ఆర్ఎస్ఎస్ ఏర్పడిన బ్రిటిష్ ఫైట్లో వాళ్ళది మనకు కనపడదు.
ఎస్,
ఎందుకంటే ఆ ధోరణిలో లేరు వాళ్ళు. They wanted to fight only Muslims. తిరిగి హిందూ సామ్రాజ్యం ఏర్పడాలి. ఇది కూడా ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. వీళ్ళంతా కూడా 1920లో తిలక్ చనిపోయాడు. అప్పటి వరకు వీళ్ళంతా తిలక్ వెంట ఉన్నారు. తిలక్ వరకు కాంగ్రెస్ పార్టీలో బ్రాహ్మణులే నాయకత్వంలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళే చదువుకున్నారు, వాళ్ళే అడ్వాన్స్లు, వాళ్ళే నాయకత్వం. తిలక్ తర్వాతనే ఫస్ట్ నాన్ బ్రాహ్మణు దానికి నాయకుడు అయ్యాడు మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ నాయకుడు అయిన తర్వాత అప్పటి వరకు తిలక్ అనుచరుగా ఉన్న వాళ్ళంతా వచ్చి ఆర్ఎస్ఎస్ దాంట్లో చేరారు. ఈ ఆధిపత్యం కూడా కోరుకుంటున్నారు ఆర్ఎస్ఎస్. సాంస్కృతిక ఆధిపత్యాన్ని కూడా కోరుకుంటుంది. మరి ఇది కూడా చాలా ప్రమాదకరమైందే కదా. మళ్ళీ మనం ఈ సంస్కృతిని అంతా పురాతన సంస్కృతికి అన్ని వేదాల్లోనే ఉన్నాయి, ఈ సైన్స్ అక్కర్లేదు, ఇదంతా ఈ డెవలప్మెంట్ అక్కర్లేదు అని అంటే దానికి ఏమైనా అర్థం ఉంటుందా? ఇప్పుడు అటువంటి దాన్ని తిరిగి తీసుకురావాలనేటువంటిది వాళ్ళ ప్రయత్నం. అందులో భాగంగానే బ్రిటిష్ వాడు ఏం చేశాడు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాడు అదే చేస్తాడు. బ్రిటిష్ వాడు మతాల మధ్య చీలిక సృష్టించి ప్రయోజనం పొందాడు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా అదే ప్రయోజనం కోసం ఈ ఇద్దరు మతస్థుల మధ్య చీలికలు తెస్తుంది.
టీచర్
ఎంఐఎం వాడు అదే పని చేస్తున్నాడు, బీజేపీ వాడు అదే పని చేస్తున్నాడు. వీళ్ళిద్దరు కూడా చాలా సహకార దూరంతో పనిచేస్తుంటారు. అందుకనే ఎంఐఎం వెళ్ళి ఎక్కడైతే బీజేపీకి ప్రమాదం ఉంటుందో ఆడ వెళ్ళి పోటీ చేస్తుంది, పోటీ చేసి బీజేపీని గెలిపిస్తుంది.
పోటీ చేస్తుంది. అంటే మెజారిటీ మతోన్మాదం, మైనారిటీ మతోన్మాదం రెండు కూడా
రెండు కూడా మిలాఖతై ఉన్నాయి, సహకరించుకుంటాయి.
సహకరించుకుంటాయి.
సింబయాసిస్ అంటారు సైన్స్లో దీన్ని. అంటే వీడుంటే వాడు ఉంటాడు, వాడు ఉంటే వీడు.
అంటే ఇప్పుడు యువత ఏం చేయాలి ఈ bhagat singh స్ఫూర్తితో?
యూత్ దీన్ని అర్థం చేసుకోవాలి. bhagat singh రచనలు చాలా దూరదృష్టితో చేసినటువంటి రచనలు. ఆయన రచనలు చేస్తున్న నాటికి 1917లో ఎప్పుడైతే సోవియట్ యూనియన్లో విప్లవం జయప్రదమైందో, లెనిన్ మొత్తం లెనిన్ అంతా కూడా చాలా క్షుణ్ణంగా చదివినటువంటి వాడు bhagat singh. ఆయన పంజాబీలో కానీ హిందీలో కానీ bhagat singh అంటే ఒక పెద్ద మంచి కాలమిస్టు, బాగా రాయగలడు అనేటువంటిది ఎవరికి తెలియదు, చాలా తక్కువ మందికే తెలుసు. కానీ ఆయన కాలమిస్టు, రెగ్యులర్గా పత్రికలకు రాసిండు, ఆయన ఇంగ్లీష్ కూడా రాయగలిగినటువంటి వాడు. చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆయన చదివే కాలంలో చెప్పుకున్నాడు ఇంగ్లీష్ చాలా ఇబ్బందిగా ఉంది అని. కానీ పంజాబీలో రాశాడు, ఇంగ్లీష్లో కూడా రాశాడు, హిందీలో రాశాడు, చాలా వర్క్ చేశాడు ఆయన వీటన్నింటినీ. అందుకనే ఆయన మతతత్వాన్ని అంత గట్టిగా ఖండించాడు. అదేవిధంగా గాంధీని కూడా ఖండించాడు. గాంధీ చేస్తున్నటువంటిది అది బ్రిటిష్ వ్యతిరేక పోరాటం కూడా కాదు, అడ్జస్ట్మెంట్ అది.
తప్ప వాళ్ళ ప్రయత్నం అంతా ఏంటంటే నల్లదొరలు తెల్లదొరలు పోయి నల్లదొరల చేతిలోకి రాజ్యాధికారం రావాలి అనేటువంటిది గాంధీ యత్నము. కానీ అది కాదు, రావాల్సినటువంటి రాజ్యాధికారం కార్మికుల చేతుల్లోకి, రైతుల చేతుల్లోకి రావాలి.
ప్రజల చేతుల్లోకి.
ఆ కార్మికుల్ని కానీ రైతుల్ని కానీ ఆర్గనైజ్ చేయడానికి కాంగ్రెస్ సిద్ధంగా లేదు. ఎందుకంటే అది కనుక ఆర్గనైజ్ చేస్తే అది తమకే ప్రమాదం అని దానికి తెలుసు కనుక కాంగ్రెస్ ఆ పని చేయలేదు అని చెప్పిండ్రు. బీజేపీ కూడా అదే చేసింది. అంటే సారీ, జనసంఘ్ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఎప్పుడు కూడా ఆ ఆర్గనైజేషన్స్ చేయలేదు. కార్మికుల్ని కానీ రైతు సమస్యల మీద, కార్మిక సమస్యల మీద చేయలేదు. అది వాళ్ళ ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి ముస్లింలకు వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమంలాగా అది నడిపి తిరిగి తమ ఆధిపత్యం ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన చేయడానికి ఉపయోగపడేటువంటి మూఢనమ్మకాలన్నింటినీ కూడా తిరిగి ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ కూడా ప్రయత్నం చేసింది. ఇప్పుడు మతాన్ని ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీని ర్యాలీ చేయాలని తిలక్ గారు కూడా ప్రయత్నం చేశారు. ఈయన వచ్చేటప్పుడు కూడా చేశాడు. ఇప్పుడు ఈయన కూడా రకరకాల నినాదాలు ఇచ్చాడు కదా గాంధీజీ గారిని.
అవును,
కానీ ఆయన ముస్లింల పట్ల అంతవరకు ఆయన మత సామరస్యం కోరుకున్నాడు, దానికోసం పనిచేశాడు. అదే సమయంలో ఒక కన్జర్వేటిజం అనేది గాంధీలో కూడా ఉంది కదా. సో ఆ కన్జర్వేటిజాన్ని ఈయన చాలా వ్యతిరేకించాడు.
బాగా.
bhagat singh చాలా సీరియస్గా దాన్ని వ్యతిరేకించాడు, రాశాడు. bhagat singh ఒక విషయం చెప్తాడు, సర్దార్ పటేల్కిను నెహ్రూకి ఉండేటువంటి తేడాను కూడా ఓ సందర్భంలో చెప్తూ, యాక్చువల్గా నెహ్రూకి గాంధీకి ఉండే తేడాను చాలా సందర్భాల్లో ఆయన చెప్తూ, నెహ్రూ చాలా అడ్వాన్స్డ్గా ఆలోచన చేస్తాడు, ఆయన ఆలోచన కరెక్ట్. గాంధీజీ చాలా కన్జర్వేటివ్గా ఉంటాడు. అది ఈ శక్తులకు అంటే అది సొసైటీ ప్రోగ్రెస్ కావడానికి తోడ్పడేటువంటి సిద్ధాంతం కాదు. నెహ్రూ అనుకుంటున్నదే సొసైటీ ప్రోగ్రెస్ కావడానికి తోడ్పడే సిద్ధాంతం అనేటువంటి దాన్ని కూడా ఎంఫసైజ్ చేసి చెప్తాడు.